నా పేరు పెరుమాళ్. ధ్యానంలోకి ఒక 1 month 2-3 months ముందు ధ్యానంలోకి వచ్చాను. అంతకుముందు నేను రామకృష్ణ మిషన్లో ధ్యానం చేసుకుంటాను నేను. కానీ ఆ ధ్యానంలో కూడా నాకు అంతగా అనుభవం రావట్లేదు. అట్లా ఎక్కువ చేశానో లేదా చేయలేదు అనేసి అనుభవం రావట్లేదు. తర్వాత హెల్త్ ఇష్యూ వచ్చిందండి. మెయిన్ హెల్త్ ఇష్యూ వచ్చి ఆస్మా ప్లాజా 4th stage వచ్చిందండి, బ్రెయిన్ ట్యూమరు. వేలూరు సిఎంసీలో నాకు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఒళ్ళంతా వణకడము, హెల్త్ సరిగ్గా రాకపోవడము ఇలా జరుగుతూ ఉండింది. దీనికి మళ్ళీ ఇంకా హాస్పిటల్ తిరగడము, కంటిన్యూగా 3 years కంటిన్యూగా హాస్పిటల్ పోతున్నాను సార్. అయినా కూడా ఈ వణుకు అనేది, హెల్త్ ఇష్యూ అనేది, ఈ మైగ్రేన్ హెడ్ అనేది ఎక్కువ హెడేక్ రావడం వల్ల నాకే తెలియకుండా కూర్చునడము, ఏ పని చేయకపోవడము ఇలా ఉండింది. పోను పోను ఇంకా ఎక్కువైపోతుంది అనేసి చూసుకుంటా హాస్పిటల్ పోవడం రావడం ఇట్లానే ఉన్నాను. కానీ వేరే వాళ్ళ ద్వారా పుత్తూరులో త్రినేత్ర పిరమిడ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాను. చేయనా కూడా కుదరడం లేదు. అలానే చేస్తూ ఉన్నా, చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఒకనొకనికి నాకే తెలియట్లేదు ఏం జరుగుతుంది అనేసి లో కాన్షియస్లో వెళ్ళిపోతున్నాను అనమాట. తిరిగి మళ్ళీ ధ్యానంలో కూర్చుంటా ఉంటే మంచి ఏం జరుగుతుందో అనేసి నాకే అర్థం కావట్లేదు అనమాట. ఆ విధంగా ధ్యానం కుదరకుండా ఉండింది. మళ్ళీ సాధన చేయని కొద్దీ ధ్యానం బాగా కుదిరింది. కుదిరిన తర్వాత గంటల సేపు చేస్తూ ఉన్నాను. ఒక్కోసారి కుదరడం కుదరకపోతూ జరుగుతూ ఉండింది. మళ్ళీ కూర్చొని ఎక్కువ ధ్యానం చేయడము, ఓంకారం చేయడము, అప్పుడు ఈ ధ్యానం అనేది నిదానంగా స్టెబిలైజ్ అయ్యింది. ఎప్పుడైతే అయిందో ఎక్కువసేపు ధ్యానం చేసానికి అవకాశం కుదిరింది. కుదిరిన తర్వాత ఒక సిట్టింగ్లో ఒక 1.5 hour కూర్చోవడము అట్లా పెంచుకుంటా పోవడం వల్ల నాకే రియలైజ్ అయింది. బాగా మైండ్ ఫ్రీ అవడము, ఏదైనా చెప్పింది కొంచెం జ్ఞాపకం లేకుండా పోయింది. ఇప్పుడు కొంచెం జ్ఞాపకం అవడము, నా పైన నాకు కాన్ఫిడెన్స్ రావడం కొద్ది కొద్దిగా పెరిగిందనమాట. ఇప్పుడు ఏడన్నా పోవాలన్నా నన్ను ఎవరన్నా మా ఫ్యామిలీ వాళ్ళు చూసుకొని పోవడం హాస్పిటల్కి, పక్కింటి పోవాలన్నా పక్క వీధిలో పోవాలన్నా కూడా నా హెల్ప్ కావాలి. అలాంటిది ఇప్పుడు నేను పోవడము, నిదానం నడిచిపోవడము, పోయి మళ్ళీ తిరిగి ఇంటికి రావడము, అలా అది నా మెరుగుపరుచుకున్నాను అనమాట ఈ ధ్యానం ద్వారా. ఎలా చేసుకున్నా అంటే ధ్యానం కూర్చునేసి నేను పోవాలి, మళ్ళీ రావాలి, నాకు బాగా అవ్వాలి అని నేను చాలా కాన్ఫిడెన్స్తో కూర్చొని ధ్యానం చేసుకొని తర్వాత వెళ్ళేది. పిరమిడ్ కానీ, మా ఫ్రెండ్స్ ఇంటికి కానీ, మా ఫ్యామిలీ ఇంటికి కానీ, మా రిలేషన్ ఇంటికి పోవాలన్నా కూడా చాలా భయపడేవాడిని. ఇప్పుడు అలాంటిది ఈ ధ్యానం వచ్చిన తర్వాత పెంచుకుంటా పోవడం వల్ల ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. నేను పోయి తిరిగి మళ్ళీ సేఫ్గా ఇంటికి రాగలుగుతున్నా అంటే ఈ ధ్యానం వల్లే నాకు ఇది జరిగింది. ముందు కంటిన్యూగా హాస్పిటల్కి పోతూ ఉండడము, 1.5 mg tablets తీసుకుంటున్నాను నేను ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ చేసుకోవాలి. అలాంటిది ఇప్పుడు ఒక 6 months తర్వాత 1 GB తీసుకుంటా ఉన్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉందే కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. తర్వాత నేను ఏం చేస్తున్నా అంటే ఈ 1.5 GBని 1 GBకి వచ్చి ఇప్పుడు 5 GBకి 0.5 GBకి రావాలని నేను కోరుకుంటున్నాను. దానికి మళ్ళీ సాధన పెంచడము, ఎక్కువసేపు ధ్యానంలో కూర్చోవడము, ధ్యానం ముందు తర్వాత ఓంకారం చేయడం, 108 సార్లు ఓంకారం చేయడము, అట్లా చేసుకుంటే కొద్దీ కూర్చున్న కొంచెంసేపుకే ధ్యానంలోకి వెళ్ళిపోవడం. అట్లా వెళ్ళిన తర్వాత మళ్ళీ మెలకువ రావడం చాలా సేపు పడుతుంది అనమాట. ఓంకారం చేసిన తర్వాత ధ్యానంలో కూర్చుంటే ఆ రిజల్ట్స్ చాలా బాగా వచ్చిందనమాట. అలా రావడం వల్ల దాన్ని కంటిన్యూ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు కంటిన్యూ చేస్తామంటే మార్నింగ్ లంచ్, నైట్ డిన్నర్ అయిన తర్వాత ఒక 1 hour, మధ్యాహ్నము ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు కూర్చొని ధ్యానం చేయడం ప్రాక్టీస్ చేశాను. అలా ప్రాక్టీస్ చేసిన ద్వారా ఇప్పుడు 2-3 hours continue ఒక సీట్లో కూర్చునే క్యాపబిలిటీ వచ్చింది నాకు అనమాట. అలా చేయడం వల్ల ఇంకా బాగుంది. ఏదైనా కూర్చొని ఇప్పుడు కంపల్సరీ హాస్పిటల్ పోవాలన్నా కూడా మనం కూర్చొని రేపు నాకు అపాయింట్మెంట్ బిన్నే దొరకాలి, బిన్నే హాస్పిటల్కి పోయి కంప్లీట్ చేసుకుని త్వరగా ఇంటికి వచ్చేయాలి అని సంకల్పం పెట్టుకొని కూర్చొని ధ్యానంలో కూర్చొని మరుసటి మన హాస్పిటల్కి వెళ్తే మనకు అపాయింట్మెంట్ బిన్నే రావడము, ఆడొచ్చిన నెంబర్ మనకి బిన్నేగా రావడము, తిరిగి మనం డాక్టర్ చూసి కన్సల్ట్ చేసుకునేసి వాళ్ళు ఏం చెప్తే తెలుసుకొని మళ్ళీ త్వరగా ఇంటికి రావడం చాలా బాగా జరిగింది. నాకు ఈ ధ్యానంలో వచ్చిన తర్వాత ఏ వర్క్ అయినా కొంచెం త్వరగా అయిపోతూ ఉంది. అదేవిధంగా పిల్లలకు కానీ, పిల్లలు ఎలా చదువుతున్నారో కూర్చొని ధ్యానంలో కూర్చొని వాళ్ళకి ధ్యానం నేర్పించడము, వాళ్ళు కూడా స్కూల్ నుంచి వస్తానే ఆటలాడడం, ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ నేను చూసి పిరమిడ్ పోవడము, తొడుకొని పోవడము, సండే సండే చేయడం వల్ల వాళ్ళకు కూడా ధ్యానం పైన కొంచెం ఇంట్రెస్ట్ వచ్చి ధ్యానం చేయడం వాళ్ళు కూడా కొద్ది కొద్ది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడం వల్ల ఇప్పుడు కంటిన్యూగా సండే అయితే ఎట్లయితే మనం హాలిడే అయితే పిల్లకాయలు బయట పోయి ఆడతారో, ఇప్పుడు సండే అంటే నేరుగా పిరమిడ్కి రావడం నాకు అలవాటు అయిపోయింది వాళ్ళకి. నాకన్నా ముందే డాడీ రేపు పిరమిడ్ పోము మనము అనేసి వాళ్ళే నాకు గుర్తు చేస్తున్నారు అనమాట. అలా వాళ్ళు ఎంకరేజ్ చేయడము, వాళ్ళు ఆ మార్గంలో రావడము. అదేవిధంగా పాను పాను మా ఫ్రెండ్స్ కానీ మా రిలేషన్ కానీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏడన్నావు అంటారు. సండే సండే అంటే ఇంకేదన్నా ఏమన్నా పోదామంటారు కదా, అలా ఏం చేస్తున్నా అంటే లేదు నేను పిరమిడ్ పోతున్నాను అని చెప్తే వాళ్ళు నవ్వుతారు, రావడంలే. తర్వాత పోను పోను వాళ్ళే వస్తున్నారు అనమాట. రావడం వల్ల నా కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి మంత్ 2 మంత్స్ మనం ఒకరిద్దరిని పిరమిడ్ దొరకరావాలి, కొత్త వాళ్ళని. వాళ్ళు చేసినా చేయకపోయినా ఇక్కడ చూపించి కొంచెం ధ్యానంలో కూర్చోబెట్టాలి. అలా కూర్చోబెట్టడం వల్ల వాళ్ళ వాళ్ళే మారుతారు. అలా ఇప్పుడు ఒక 6-7 మెంబర్స్ని కంటిన్యూగా తొడుకొస్తున్నా ప్రతి సండే పిరమిడ్కి. వాళ్ళు వచ్చినా రాకపోయినా కూర్చొని పోండి అని చెప్తే వాళ్ళు అలవాటు అయిపోయింది. అలవాటు అయ్యి వాళ్ళే నాకన్నా ముందు సండే ఏం మరి రేపు ఏ మాస్టర్ వస్తున్నారు, యాడ నుంచి వస్తున్నారు అని వాళ్ళు నన్ను అడగడము, నేను వాళ్ళకి మెసేజ్ పెట్టడము, షేర్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని తొడుకరావడము, ఇది కూడా ఒక మంచి సేవ మాదిరి అనుకున్నాను నేను కూడా. నా వల్ల నా జరిగిన అనుభవం, నేను జరిగిన మేలు ఇతరులు కూడా రావాలి ఈ విధంగా అని సంకల్పంతో నాతో పాటు ఇద్దరు కూడా, నేను ముందు ఎలా ఉన్నాను మీరు చూశారు కదా, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను మీరు గమనిస్తున్నారు కదా, దీనికి కారణం ఏంది? ఒకటి ధ్యానమే. ధ్యానం చేస్తే నువ్వేమైనా చేయగలుగుతావు అని కాన్ఫిడెంట్ నీకు వస్తుంది అని వాళ్ళు చెప్పడము, వాళ్ళు నమ్మడము, చుట్టుపక్కల వాళ్ళు చెప్పడము, ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ చెప్పడం వల్ల చాలామంది మనం చెప్పిన మాట విలువిస్తున్నారు. విలువిచ్చి ధ్యానం చేయడము. ఫస్ట్ వస్తారు, కొంచెం కూర్చుంటారు, అవి నా వల్ల కావట్లేదు అంటారు. కొంచెం కూర్చోండి, మీరు ధ్యానం చెప్పిన 10 నిమిషాలు కూర్చోండి, హాఫ్ అన్ అవర్ కూర్చోండి, నిదానంగా కళ్ళు మూసుకోండి, కళ్ళు క్లోజ్ చేయడం వల్ల నిదానం మీరే ధ్యాన స్థితిలో వెళ్ళిపోతారు అని చెప్పడము, వాళ్ళు కొంచెం మోటివేట్ చేయడము, నిదానంగా వాళ్ళే రావడము చాలా జరిగింది. అదేవిధంగా ఈ త్రినేత్ర పిరమిడ్లో ఉన్న సభ్యులు కానీ, మేడమ్స్ కానీ, సార్లు కానీ అందరూ కోఆపరేషన్ చేయడము. ఒకవేళ మనకేమైనా డౌట్ వచ్చిన ధ్యానంలో ఇట్లా చేసుకోండి, మీకేమైనా ఇబ్బంది ఉంటే సార్లతో మాట్లాడండి, సీనియర్ మాస్టర్లు వస్తారు, వాళ్ళు వచ్చి సార్ నాకు ఇలా అనుభవం వచ్చింది, దీనికి ఎలా సొల్యూషను, ఇంకా బాగా చేయాలంటే మనం ఎవరిని అడగాలి, ఎట్లా ధ్యానం చేయాలి, ఎంతసేపు చేయాలి, దీంట్లో ఏమైనా ట్రిక్స్ ఏమైనా ఉందా, దీంట్లో ఇంకేమైనా మెలకువలు ఉన్నా మనం మార్చుకోవాల్సిన మెలకువలు ఏమైనా ఉందా అని అడగడము, వాళ్ళు ఇచ్చిన సూచనలు పాటించడము, అలా వచ్చిన మాస్టర్లందరినీ, కొత్త మాస్టర్లందరినీ అడగడం, వాళ్ళు ఏమైతే చెప్తారో దాన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా బాగా అనుభవం రావడము, వాళ్ళు చెప్పింది వినడము, మళ్ళీ కూడా ఉండే ధ్యానులు కూడా బాగా చెప్పడము, వాళ్ళు ఏమైనా సీనియర్లు అడగడం, సార్ నాకు ఇలా డౌట్ వచ్చింది, మేడం నాకు ఇలా డౌట్ వచ్చింది, ఇలా అనుభవం వచ్చింది, దీనివల్ల ఏం, దీని పరిణామం ఏముంటుంది, ఎందుకు వచ్చింది ఇలా అని వాళ్ళని అడగడము, వాళ్ళు దాని సొల్యూషన్ చెప్పడం, ఇది బాగుంది, నువ్వు కంటిన్యూ చెయ్యి, ఇంకా కూడా నీకు మంచి అనుభవాలు వస్తుంది, నువ్వు తెలుసుకో, నీకు ఎందుకు వచ్చింది, ఈ వయసులో నీకు రావడం ఏమి అని నేనే క్వశ్చన్ వేసుకోవడము, ధ్యానంలో కూర్చోవడము అనేసి కూర్చుంటూనే ఉన్నాను. కానీ కొద్ది కొద్దిగా ఇంకా ట్రై చేయడము, బాగా ధ్యానంలో రావడం వల్ల ఈ అనుభవం ఎందుకు వచ్చింది నాకు ఇలా అని నేను తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. అదేవిధంగా మా సీనియర్ మాస్టర్లు కానీ వాళ్ళ సలహాలు తీసుకోవడము అలా జరగడం వల్ల ఇప్పుడు ముందుకు పోల్చుకుంటే నేను ఆల్రెడీ ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ 1 GB tablet వేసుకోవాలండి, లేదంటే లేలేము, ఏ పని చేయలేము. అలాంటిది ఇప్పుడు 7.5 G అంటే 75 mg వేసుకుంటున్నా, 1 GB కాకుండా తగ్గించేసాను. అప్పుడు డాక్టర్ కూడా చెకప్ పోయిన తర్వాత ఏం వాడుతున్నా అంటే ఇప్పుడు సార్ 7.5 వాడుతున్నా అంటే, ఎందుకంటే నువ్వు 1 GB కదంటే, లేదు సార్ ఇప్పుడు 7.5 నాకు సరిపోతుందంటే, సరే ఓకే ఏం చేస్తా అంటే ఈ విధంగా ధ్యానం చేసుకున్నాను సార్ అని, సరే కేర్గా చేసుకోండి, ఒకసారిగా ఆపకూడదు అని చెప్పారు. వాళ్ళ సలహాలు పాటిస్తూ ఇప్పుడు ట్యాబ్లెట్స్ కూడా తగ్గించుకొని ముందు మాదిరికన్నా ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉన్నాను. ఈ ధ్యానం వల్లే ఈ విధంగా జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అనుభవం ప్రతి ఒక్కరు చెప్పాలని నా కోరిక. అదేవిధంగా ఇత హెల్త్ బాగున్న కూడా మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి అడుగుతారు, ఇప్పుడు ఎట్టుంది హెల్త్ అంటే పర్వాలేదు, ఏం ఎందుకు అలా అయిందంటే ఇట్లా ధ్యానం పోతున్నాను బాగుంది, మీరు కూడా ధ్యానం చేయండి అట్లా చెప్పడము, వాళ్ళు కూడా రావడం, వాళ్ళు చూడడం, పిరమిడ్ శక్తి వాళ్ళు అనుభవం రావాలని ప్రతి మంది చెప్పడము వాళ్ళు చేసుకుంటున్నారు. ఇలాగే చేయాలని నా కోరిక కోరుకుంటున్నాను. ఈ త్రినేత్ర పిరమిడ్కి నా జీవితాంతం ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ త్రినేత్ర పిరమిడ్ అనేది గొప్ప శక్తి. ఏ పిరమిడ్ శక్తి ఉందో అంత శక్తి ఉంది త్రినేత్ర పిరమిడ్కి. సాక్షాత్తు మన పత్రి సార్ వచ్చి ఇక్కడ 3 సార్లు కాలు పెట్టాడు. ఆ శక్తి అనేది ఇంతవరకు ఉంది. ఆ వైబ్రేషన్స్ అన్ని సార్ ఉన్న హాస్టల్గా మనిషి లేకపోయినా సరే ఆయన యొక్క ఆశయం అనేది ఇక్కడ వదిలేసి వెళ్ళాడు సారు. అట్లా ప్రతి పిరమిడ్లో ఆయన ఆశయం ఉంది. అందువల్ల పిరమిడ్ శక్తి అనేది అన్నిటికన్నా గొప్ప శక్తి, చాలా బాగా ఉంది నాకు. అలాగనే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయడము, వాళ్ళ అనుభవాలు పంచుకోవడము, మీకు ఇబ్బంది ఉన్నప్పుడు సీనియర్ మాస్టర్లు వాళ్ళు తెలుసుకోవడము, ఈ పిరమిడ్ శక్తి అనేది మరవలేనిది. Thank you sir.